ఒకసారి కొడైకెనాల్ వెళ్ళాము. అక్కడ కుట్టి దోశ అని ఉంది. అబ్బా ఎంత బాగుందో టేస్ట్. ఇదే కాదు, దీంట్లోకి ఒక స్పెషల్ చట్నీ చేశారు వాళ్ళు, గార్లిక్ చట్నీ. అద్దరిపోయింది అంతే. వెంటనే నేను ఆ చెఫ్ దగ్గరికి వెళ్ళి ఈ రెసిపీ ఎలా చేశారు అని అడిగాను. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, ఐదే ఐదు నిమిషాలు పట్టిద్ది. మీకు వీడియో వెనకాల కనిపిస్తుంది కదా కప్పు, ఆ కప్పుతోటి ఒక కప్పు దొడ్డు అటుకుల్ని తీసుకున్నాను. దీంట్లోకి దుమ్ము ఎక్కువగా ఉంటుంది, ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లను పారపోసి అటుకుల్ని ఇలాగా వదిలేయండి ఒక పది నిమిషాల పాటు. ఆ నీళ్ల తడికే ఇదంతా కూడా నాని మెత్తగా అవుతుంది. పది నిమిషాల తర్వాత అప్పుడు మీరు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే కప్పుతో మీరు అటుకుల్ని తీసుకుంటారో అదే కప్పుతోటి అరకప్పు బొంబాయి రవ్వ, అదేనండి సూజీని కూడా తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను కూడా ఇదే మిక్సీ జార్లోకి యాడ్ చేద్దాము. అలాగే అరకప్పు బియ్య పిండిని కూడా వేద్దాము. ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు, పిల్లల ఆకలి అనగానే వేసేయచ్చు, లేదా అనుకోకుండా చుట్టాలు వచ్చినా కానీ బయటికి పంపేయాల్సిన అవసరం లేకుండా ప్రిపేర్ చేసేయచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా రుబ్బుకోండి. రుబ్బిన తర్వాత పది నిమిషాలు ఇలాగే జార్లో వదిలేయండి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి కొంచెం నీళ్ళని యాడ్ చేసి. పది నిమిషాలు ఎందుకు వదిలేయమంటున్నానంటే రవ్వ కూడా చక్కగా సెట్ అవుతుంది. మళ్ళీ మనం గిన్నెలో వేసుకునే పని లేకుండా మళ్ళీ దాంట్లోనే కొంచెం నీళ్ళని యాడ్ చేసి ఇంకొకసారి గ్రైండ్ చేస్తే మొత్తం అంతా చక్కగా మెదుగుతుంది. దీంట్లోకి మనం ఎలాంటి వంట సోడా వాడక్కర్లేదు, అలాగే పెరుగు వాడక్కర్లేదు. రెసిపీ మొత్తానికి సరిపడా ఒక అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ దాకా ఉప్పును కూడా వేద్దాము. ఈ దోశలు కమ్మగానే ఉంటాయి, అప్పుడు తింటేనే బాగుంటుంది. ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయింది. దీంట్లోకి స్పెషల్ గార్లిక్ చట్నీని కూడా చూద్దాము. దానికోసం బాండీలోకి రెండంటే రెండు స్పూన్ల నూనెని వేడి చేశాను. ఒక నాలుగు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా తరిగి ఈ బాండీలోకి వేస్తున్నాను. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేయకూడదు, అలా అని చెప్పని తక్కువ వేయకూడదు. జస్ట్ ఉల్లిపాయలు సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఈ పాయింట్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దీంట్లోకి ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టు తీసి దంచి వేయండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయలు మనకి ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేలాగా చల్లారనివ్వండి. తర్వాత దీని మొత్తాన్ని కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే మనం ఒక అర స్పూను ఉప్పుని, అలాగే అర స్పూను కారాన్ని వేద్దాము. ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, చింతపండు కూడా వేయకూడదు. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని ఓ పక్కన పెట్టుకుందాం. మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఒకసారి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూపిస్తాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా జారుడుగా ఉండాలి. అంటే మరీ దోశ పిండికి ఉన్నంత గట్టిగా ఉండకూడదు, రవ్వ దోశకు ఉన్నంత స్మూత్గా అంటే జారుడుగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా పెనం వేడైన తర్వాత ఇలాగా చిన్న చిన్న దోశలు వేయండి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలాగ వదిలేసేయండి. తర్వాత మొత్తానికి సరిపడా ఒక స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేయండి. దీని మీదకి మూత పెట్టండి. మూత పెట్టి రెండంటే రెండు నిమిషాల పాటు వదిలేస్తే మనకి ఆవిరికే ఈ దోశ అంతా మగ్గి కిందంతా కూడా బాగా కాలుతుంది. ఇప్పుడు వీటిని మనం రెండో వైపుకు కూడా చక్కగా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా ఈ దోశ కాలేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఎన్ని దోశలైతే కావాలో అన్నిటినీ ఒకటేసారి వేసుకుంటూ చక్కగా కాల్చుకుందామండి. పిల్లలైతే కుట్టి దోశ అని చెప్పని మీరు చెప్పి బాక్స్లో పెట్టేయండి. బాక్స్ ఖాళీ అవ్వకపోతే నన్ను అడగండి. ఇలా రెండు వైపులా కాలిన దోశల్ని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. నిజం చెప్తున్నాను, ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. ఈ దోశల్లోకి ముందుగా నేను చెప్పినట్టుగా గార్లిక్ చట్నీ అద్దుకొని తినండి, అదిరిపోయింది అంతే. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, దూదంటే దూద్ అనమాట, అలా స్పాంజీ లాగా ఉంటుంది. నోట్లో పెడితే కరిగిపోవాల్సిందే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.